ఓం నమో భగవతే వాసుదేవాయ. అక్షరాల ఆణిముత్యం. కాలం యొక్క విశిష్టత. కాలం భగవత్ స్వరూపం. మంచి కాలం కావాలని ప్రతి వ్యక్తి కాలాన్ని స్మరించాలి. ఎంత కష్టపడినా అనుకూల పరిస్థితులు తోడ్పడినప్పుడే స్వీయ ప్రతిభ రాణిస్తుంది. కాలం అనుకూలించాలని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడాలి అని ఓ కవి అన్నట్లు మనము మంచి కాలానికి ఎదురుచూస్తూ ఉండాలి. కానీ మంచి కాలం చెడ్డ కాలం ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. రెండిటిని సమానంగా స్వీకరిస్తూ మన గమ్యం వైపు సాగిపోవటమే. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.